First time and చాలా ఎక్సైటెడ్గా ఉంది. Mowgli is releasing on 12th of December at the theaters. We've made it with lots of love, lots of efforts. And my first film, so first are always special. I'm really excited and I really hope the audience really like the work that we have done. So thank you.
మోగ్లీ 2025 అనే సినిమా డిసెంబర్ 12th release అవుతుంది. దానికి సంబంధించి మా ప్రమోషనల్ టూర్ మేము ఫస్ట్ వైజాగ్ నుంచే స్టార్ట్ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ మన హీరో కూడా చెప్తాడు. అయితే ఇది ఎక్కడి నుంచి ఎందుకు స్టార్ట్ చేస్తున్నాం అంటే నాది వైజాగ్ కాబట్టి అలా కాదు, బట్ మాకు ఎందుకో ఒక చిన్న సెంటిమెంట్. ఎందుకంటే మన వైజాగ్ వాళ్ళు సినిమాలు ఎలా ఆదరిస్తారో మన అందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమాలో కొంచెం పార్ట్ కూడా మనం పాడేరులో షూట్ చేసాం కదా, సో అక్కడ షూట్ చేయడం, ఈ చుట్టుపక్కల పరిసరాల్లో షూట్ చేయడం, అక్కడ జరిగిన మాకు చాలా బాగా చూసుకున్నారు ఆ ఊరు వాళ్ళు అందరూ కూడా. అందుకనే కాకుండా అదొక రీజన్ ఇక్కడ నుంచి మన ప్రమోషనల్ యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి. సో రోషన్ కూడా వైజాగ్ అంటే బాగా అభిమానం. అలాగే ఈ అమ్మాయి ఫస్ట్ సినిమా ఇది. ఈ ఫస్ట్ సినిమాని ఫస్ట్ ప్రమోషనల్ యాక్టివిటీ ఇక్కడ నుంచి మొదలు పెట్టడం మాకు కూడా చాలా స్పెషల్. అందులో నాది వైజాగ్ కూడా నాకు ఇంకా స్పెషల్. అది మీకు ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే అడగండి, లేకపోతే తను మాట్లాడతాను. మాట్లాడండి రోషన్.
సో అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరు వచ్చి మీరు సపోర్ట్ చేయడం వల్లే సినిమాని ముందరకు తీసుకెళ్ళగలుగుతారు, మేము తీసుకెళ్ళగలుగుతాం. అండ్ హర్ష చెప్పినట్టు చాలా ఆనందంగా ఉంది వైజాగ్లో మా ప్రమోషన్ మొదలెట్టడం అనేది. ఎందుకంటే మా సినిమా మేము పాడేరు, పార్వతీపురం ప్రాంతాల్లో కొంచెం షూట్ చేసాము. ఇంకా మా సినిమా సెటప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా వైజాగ్ యాసను కూడా కొంచెం ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. సో వైజాగ్లో సినిమాల్ని ఎంత ఆదరిస్తారో మన అందరికీ తెలుసు. అండ్ అలాగే మా సినిమాని కూడా అలానే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా మోగ్లీ గాడి ప్రేమ యుద్ధం. వాడి ప్రేమలో ఒకరు ఎవరో వచ్చి వేలు పెడితే దాన్ని ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా దాటాడు అనే కథ. అండ్ ఇది మోగ్లీ గాడి ప్రేమ యుద్ధమే మాత్రమే కాదు, ఇది నాకు సినిమా పట్ల ఉన్న ప్రేమ పైన నేను చేసే యుద్ధం కూడా. సో మీరందరూ థియేటర్స్కి వచ్చేసి డిసెంబర్ 12th మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. So thank you, thank you so much. Mowgli అనే పేరు నాకు యాక్చువల్గా అయితే చిన్నప్పుడు మా నాన్న నన్ను మోగ్లీ అని ముద్దుగా పిలుచుకునేవాడు. సో నన్ను చిన్నప్పుడు మోగ్లీ అని పిలవడం వల్ల నాకు ఆ పేరు నాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ సందీప్ రాజ్ కథ చెప్పిన తర్వాత టైటిల్ మోగ్లీ అని చెప్పాడు. టైటిల్ మోగ్లీ అని చెప్పగానే అబ్బా భలే ఎక్సైట్ అయ్యాను. ఎందుకంటే ఏదో మా నాన్న కోరుకుంది గట్టిగా ఇక్కడ సాధించాడు అని నమ్ముతున్నాను. అండ్ తర్వాత హీరోయిన్ క్యారెక్టరేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇద్దరు ప్రేమ జంట ఎప్పుడైనా కూడా చాలా మంచిగా క్రాఫ్ట్ చేస్తేనే జనాలకు కూడా అది ఇంకా నమ్మబుద్ధి అవుతుంది, వాళ్ళిద్దరి కెమిస్ట్రీ వర్కౌట్ అవుతూనే. సో మా ఇద్దరిది అండ్ సాక్షి కూడా చాలా అద్భుతంగా చేసింది. అండ్ హర్ష కూడా అసలు తనది కూడా చాలా పెద్ద ఇంపాక్ట్ఫుల్ రోల్ సినిమాలో. ఇంకా దాని గురించి నేను ఎక్కువ మాట్లాడకూడదు, ఎందుకంటే ఎక్కువ మాట్లాడేస్తే అది రివీల్ అయిపోతుంది సినిమాలో ఉండే ఒక చిన్న ప్లాట్ పాయింట్. సో బండి సరోజ్ గారు కూడా తను కూడా చాలా అద్భుతంగా చేశారు. He's the antagonist of the film and తన పర్ఫార్మెన్స్ కూడా చాలా, తను ఒక క్రేజీ న్యాచురల్ ఇంటెన్సిటీని పట్టుకొచ్చారు. సో అలా చాలా ఎక్సైటెడ్ ఉన్నామండి. అండ్ ఈ సినిమా పాడేరు పార్వతీపురం ప్రాంతాల్లో సెటప్ అయిన సినిమా కాబట్టి ఆ అడవి చుట్టే రివాల్వ్ అవుతుంది. అండ్ డెఫినెట్ గా స్పెషల్ అంటే మీరు నేను చూసి కానీ మన జనాలు ఆడియన్స్ అంతా చూసి ఒక ఇలాంటి ఒక ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో మొత్తం కథ రన్ అవడం అనేది చాలా రోజులు చాలా ఏళ్ళు అయిపోయింది. అండ్ దీన్ని చాలా అద్భుతంగా సందీప్ రాజ్ క్రాఫ్ట్ చేశాడు. ఇమోషనల్ కావాల్సిన ఇమోషన్ ఉంటుంది, కావాల్సిన కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంది. మేజర్గా థియేటర్కి వెళ్ళి 2-2.5 గంటలు ఉండే సినిమాని 20 to 200 రూపాయల టికెట్ ఎవరెవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ రూపాయి వాల్యూ అంటే లైక్ ఆ ప్రతి రూపాయి వాళ్ళు పెట్టిన రూపాయికి వాల్యూ రావాలని అంటే అలా ఆ ఇంటెన్షన్తో రాసిన కథ, తీసిన కథ. అండ్ మేమందరం కూడా అలానే కష్టపడ్డాం. సో యా, చాలా ఫ్రెష్గా ఉండిపోతుంది, అదైతే గ్యారంటీ ఇవ్వగలుగుతానండి. అంటే మన ప్రేమ కోసం మనం యుద్ధం చేస్తున్నప్పుడు ప్రతి ఒడు హీరోనే. సో ఎవరి ప్రేమ కోసం వాళ్ళు నిలబడడం అనేదే ఒక మెసేజ్ అనుకుంటున్నాను నేను.
రోషన్ గారు, అంటే కనకాల ఫ్యామిలీ అంటే నటించే వాళ్ళు కాదు, నటన నేర్పేవాళ్ళు. సో మీ మొదటి మూవీకి ఇప్పుడు వస్తున్నటువంటి మూవీకి మీరిచ్చే బెస్ట్ అంటే ఏం చెప్తారు ఈ మూవీలో?
కనకాల ఫ్యామిలీ అంటే నటన నేర్పే వాళ్ళు, నటించే వాళ్ళు కూడా ఉన్నారండి. సో మొదటి సినిమాకి ఇప్పటికి అంటే చాలా జర్నీ జరిగిందండి. చాలా ఓపికతో, చాలా అంటే ఓపిక అనేది నేర్చుకున్నాను. ఒక 1-1.5 ఇయర్ చాలానే థింగ్స్ పేషెంట్గా వెయిట్ చేశాను. అండ్ ఈ సినిమా గురించి స్పెషల్గా హార్స్ రైడింగ్ నేర్చుకున్నాను. తర్వాత చాలా థింగ్స్ నేర్చుకున్నాను. జనాలు ఎలా ఉంటారు, జనాలు ఎలా మాట్లాడతారు, అవన్నీ చాలా ఎక్స్పీరియన్సెస్ చూశాను. సో డెఫినెట్గా నేను నా 100% నా మొదటి సినిమా కన్నా పెట్టేశాను. అండ్ నేను నా 100% పెట్టాను నమ్ముతున్నాను. ఇంకా మిగతాది నేను ఇంప్రూవ్ అయ్యానా లేదా అనేది మీరు అందరే చెప్పాలి. నేను చెప్తే అది ఏదో కరెక్ట్గా ఉంటుంది.
బబుల్ గమ్.
ఉండే రొమాంటిక్ సీన్లు కొన్నే. మేము చెప్దాం అనుకున్న ఫిలాసఫీ ఏదైతే ఉందో, మనకన్నా అంటే ఏది ఎక్కువ కాదు, ప్రేమ కూడా మన తర్వాతే వస్తుంది అనే పాయింట్ ఏదైతే ఉందో దాన్నే నేను నమ్మాను చాలా గట్టిగా. అండ్ ఎస్, ఒక 23 ఏళ్ల కుర్రాడు, 23 ఏళ్ల అమ్మాయి ప్రేమలో ఉన్నప్పుడు కొంచెం రొమాన్స్ ఉంటుంది. సో దాన్ని మైండ్లో పెట్టుకుని రవికాంత్ పెరుపు దాన్ని చాలా న్యాచురల్గా ట్రీట్ చేద్దామనే మైండ్ సెట్తో మేము వెళ్ళాం. బట్ మా సినిమా బబుల్గమ్ అనే సినిమాలో మెయిన్ ఫోకస్ అంతా కూడా మనని మనం ఫస్ట్ ఫోకస్ పెట్టుకోవాలి అనేది. అండ్ మన పైన మనకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఒక ఆస్పెక్ట్ ఉంది కదా, దానిపైన మేము మొత్తం ఫోకస్ పెట్టాం.
ఆ టచ్ దీనిలో ఏమైనా ఉందా?
ఆ టచ్ డెఫినెట్ గా దీంట్లో ఉంటుందండి. అంటే లైక్ వీడి ప్రేమ కోసం వీడు యుద్ధం చేస్తున్నాడు కదా, ఆ ప్రాసెస్ లో వీడు ఎలా నించుంటాడు, ఎలా యుద్ధం చేస్తాడు అనే టచ్ డెఫినెట్ గా ఉంటుంది. Yeah.
అంటే ఎన్నో ప్రేమ కథలు వచ్చాయి.